హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అయితే అనుకుంటూ ఉన్నాను. మళ్ళీ మీ ముందుకి ఇంకొన్ని లేటెస్ట్ జువెలరీ కలెక్షన్స్ చూపిద్దామని చెప్పి అయితే మన నెల్లూరులో ఉన్న లీలా సిల్వర్ ప్యాలెస్ షాప్కి అయితే వచ్చేసానండి. కొంతమందికి డౌట్ ఉందండి, లీలా సిల్వర్ ప్యాలెస్ అంటున్నారేంటి, ఇదేమైనా సిల్వర్ జ్యువెలరీ అనుకొని కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు. కాదండి, ఇక్కడ గోల్డ్ జువెలరీ కలెక్షన్ ఉంటుంది, అలానే సిల్వర్ జువెలరీ కలెక్షన్ కూడా ఉంటుంది. అది ఇంకొకసారి మీకైతే చూపిస్తాను. బట్ ఇక్కడ నేను చూపించే ఐటెం ప్రతి ఐటెం కూడా ఏంటంటే nine one six hall mark వేసిన గోల్డ్ జువెలరీ కలెక్షన్ అండి. కాబట్టి కొంచెం మీరు కూడా ఏమంటారు కామెంట్ పెట్టిన వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చెప్పాలని చెప్పి అయితే నేను ఇక్కడ చెప్తూ ఉన్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, రాణి హారం. రాణి హారం వచ్చేసి నేను షాప్లోకి ఎంటర్ అవ్వంగానే బట్ టేబుల్ మీదే పెట్టేస్తున్నారు ఇది అయితే హారాన్ని. బట్ నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసిందండి. చూడండి అసలు ఎంత బాగుందో. బట్ మనకేంటంటే మా ఏమంటారు ప్లెయిన్ శారీస్ మీద కానీ లేదా ఏదైనా డిజైనర్ వేర్ శారీస్ మీద కానీ ఇలాంటి హారాలు అయితే నిజంగా అవుట్ స్టాండింగ్గా ఉంటాయండి. బట్ చాలా అంటే చాలా లుక్ వస్తాయి మనకి. బట్ ఇదైతే మనకేంటంటే ఐదు గ్రాముల ఆరు వందల ఎనభై మిల్లీగ్రాముల్లోనే వస్తుందండి దీని వెయిట్. ఇందులో మనకి గోల్డ్ మాత్రం ఐదు గ్రాముల ఆరు వందల ఎనభై మిల్లీగ్రాములు మాత్రమే ఉంటుంది. బట్ ఇక్కడ చూసారా, నెక్స్ట్ ఇంకొక రాణి హారం చూపిస్తున్నాను. సేమ్ వైట్ పూసలు ఉంటాయి కదా, వైట్ పూసల్లో మధ్య మధ్యలో ఏంటంటే అక్కడక్కడ గోల్డ్ అయితే యాడ్ అయ్యి ఉంది. గోల్డ్ పువ్వులాగా వచ్చేసి చూడండి, వన్ సైడ్ ఒక ఫోర్ బంచెస్ లాగా, వన్ సైడ్ ఒక ఫోర్ బంచెస్ లాగా వచ్చేసింది కదా. బట్ అది మాత్రమే గోల్డ్ అండి. అండ్ నెక్స్ట్ కొదందంతా కూడా ఏంటంటే మనకి పూసలు వచ్చేస్తాయి. బట్ ఈ పూసలు కొంచెం కాస్ట్ కూడా తక్కువే పడుతుందండి. బట్ గోల్డ్ చూడండి ఎంత బాగా ఫినిషింగ్ చూడండి అసలు ఎంత బాగా ఇచ్చారంటే. బట్ దీంట్లో గోల్డ్ కలెక్షన్ కూడా మనకేంటంటే ఫోర్ గ్రామ్స్ మాత్రమే ఉందండి. బట్ ఎక్కువ అమౌంట్ కూడా పడదు. బట్ ఫోర్ గ్రామ్స్ అంటే చాలా తక్కువే కదా మనకి. బట్ అలాగే ఇంకొక రాణి హారం అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి రూబీస్ ఉంటాయి కదా, ఆ రూబీస్ తోటి చేసిన అల్ అల్లిందండి. బట్ ఆ సైడు ఈ సైడ్ ఏంటంటే ఒక లక్ష్మీదేవిని ఇచ్చేసి దానికి చుట్టూ ఏంటంటే వైట్ స్టోను అండ్ మెరూన్ స్టోన్తో అయితే వచ్చింది. చూడండి అసలు ఎంత అందంగా ఉందో నిజంగా అండి. బట్ మన ఏ ఏజ్ వాళ్ళకైనా సరే కానీ ఇది మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ ఫినిషింగ్ కూడా అంత బాగా ఇచ్చారండి. బట్ దీని దీని వెయిట్ కూడా ఏంటంటే బట్ ఇందులో ఉండేది four grams four and half gram మాత్రమే ఉంటుందండి. బట్ ఎక్కువైతే ఉండదు. అండ్ మొత్తం కూడా నేను ఇక్కడ చూపించే గోల్డ్ కలెక్షన్ అంతా కూడా మ్యాక్సిమం టెన్ గ్రామ్స్ లోపే ఉండే గోల్డ్ గోల్డ్ జ్యువెలరీ మాత్రమే చూపిస్తున్నానండి. బట్ ఎక్కువ అమౌంట్ అంటే ఇప్పుడు ఉండే సిచ్యువేషన్కి గోల్డ్ రేట్లు బాగా పెరిగిపోయాయి కాబట్టి ఎక్కువ అమౌంట్ అయితే మనము పెట్టుకోలేము. బట్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయితే అస్సలు పెట్టుకోలేము కాబట్టి బట్ ఇలా తక్కువ తక్కువ వెయిట్లో ఉండే జ్యువెలరీనే చాలా ఇష్టపడతాము. బట్ కానీ ట్రెండింగ్గా కూడా ఉన్నాయి కదా డిజైన్స్, అది కూడా చూసుకోవాలి కాబట్టి. బట్ ట్రెండింగ్గా ఉన్నాయి, బట్ చూసేదానికి బాగా హెవీగా కూడా ఉన్నాయి కాబట్టి ఇలాంటి జ్యువెలరీయే చాలామంది ఇష్టపడుతున్నారు ఇప్పుడైతేను. కాబట్టి వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ముత్యాల టైప్ ఉంటాయి కదా, వాటిల్లో ఏంటంటే గోల్డ్ పూసలు వచ్చేసి వచ్చి అవి చూసారా, ముత్య వైట్ బీడ్స్కి మధ్యలో ఏంటంటే ఆ గోల్డ్ బీడ్స్, గోల్డ్ రౌండ్స్ అయితే వచ్చేసాయి కదా, అది వచ్చేసి మనకు దాంట్లో గోల్డ్ వెయిట్ కూడా మనకి రెండు గ్రామ్స్కి తక్కువే ఉందండి. ఇందులో చాలా తక్కువ పడింది. బట్ ఇది కూడా ఒక అంటే ఇది కూడా ఒక రాణి హారం లాగా బట్ డిజైన్ అయితే చేశారు. బట్ చాలా బాగా అనిపించింది అది కూడాను. అండ్ నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి చూడండి, ఇది కూడా చూపిస్తున్నా, ఇది ఒక నెక్లెస్ చూపిస్తున్నాను. బట్ ఇదేంటంటే ఇంతకు ముందు కూడా మీకు చూపించాను, కాకపోతే కొంచెం కలర్ చేంజ్లో చూపించాను. అంటే స్టోన్ వచ్చేసి పైన గ్రీన్ స్టోన్ సంథింగ్ వచ్చింది, కింద మెరూన్ బీడ్స్ తోటి వచ్చున్నది కాబట్టి అదైతే చూపించాను. ఇది ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యింది కాబట్టి బట్ దీన్ని కూడా యాడ్ చేశాను. బట్ చాలా చూడండి ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో. ఇలాంటి మంచి మంచి జో గోల్డ్ జువెలరీ కలెక్షన్ కావాలి అంటే స్క్రీన్ మీద నేను నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్లకి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చండి. బట్ మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళు క్లియర్గా డీటెయిల్డ్గా మీకైతే చెప్తారు. దీని గోల్డ్ వెయిట్ వచ్చేసి మనకి తొమ్మిది గ్రాముల నూట అరవై మిల్లీ గ్రాములు నూట పది మిల్లీ గ్రాములు మాత్రమేనండి. బట్ చాలా తక్కువ వెయిట్ అండి. బట్ గ్రామ్స్లోనే చూడండి ఎంత బాగా వచ్చిందో. అండ్ నెక్లెస్ కూడాను. అండ్ ఇంకొక లేటెస్ట్ మోడల్ నెక్లెస్ అయితే చూపిస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి వేరే వాళ్ళు ఆర్డర్ ఇచ్చి చేయించుకున్న ఐటెం అండి. కాబట్టి ఇది కూడా ఉంది కదా అని మీకోసమే వెయిట్ చేస్తూ, అంటే మీరు వచ్చారు ఎలాగో దీన్ని కూడా వీడియో తీసుకోండి అని చెప్పి అయితే ఇది కూడా చూపించారు. బట్ ఇది చూడండి అసలు ఎంత బాగుందో. మెరూన్ స్టోన్ వచ్చేసింది, కింద వచ్చేసి వైట్, దానికి ఏంటంటే గ్రీన్ బీడ్స్ తోటి యాడ్ అయిపోయింది. నిజంగా అండి పెట్టుకొని చూశాను, కానీ నేను డ్రెస్ మీద పెట్టుకొని చూశాను, కానీ నాకు దాని మీద లుక్ చాలా అనిపించింది. బట్ నేను వీడియో తీయలేదు కానీ పెట్టుకొని అయితే చూశాను. బట్ చాలా అంటే చాలా బాగున్నదండి ఇది కూడాను. బట్ దీని వెయిట్ వచ్చేసి మనకి ఏడు గ్రాముల ఎనిమిది వందల తొంభై మిల్లీ గ్రాములు మాత్రమేనండి దీని వెయిట్. బట్ ఇంత తక్కువలో ఇంత మంచి మోడల్స్ అసలు నిజంగా అండి గ్రేట్ అండి. బట్ నిజంగా చేసిన వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి నిజంగాను. అంత బాగా అసలు నిజంగా ఎలా ఎలా చేస్తున్నారో, ఈ థాట్స్ ఎలా వస్తున్నాయో కూడా నిజంగా చాలా గ్రేట్ అండి వాళ్ళకి. నిజంగా వాళ్ళకైతే హ్యాట్స్ ఆఫ్. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఇంకొక సూపర్ అండి, ఇది మాత్రం నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అండ్ ఈ మోడల్ చూడండి అసలు ఎంత బాగుందో, ఎంత యూనిక్గా ఉందో చూసేదానికి. కలర్ ఏంటంటే లైట్ బేబీ పింక్ కలర్లో ఉంది కానీ బట్ నిజంగా చాలా అంటే చాలా క్లాసీగా ఉంటుంది ఇదైతేను. బట్ దీని వెయిట్ కూడా మనకి ఇందులో ఐదు గ్రాముల నాలుగు వందల ఇరవై మిల్లీ గ్రాములు మాత్రమే అండి దీని వెయిట్. బట్ స్టోన్ ఖర్చు కూడా మరి ఎక్కువైతే కాదు, బట్ చాలా తక్కువగానే వస్తుంది. కాకపోతే బట్ ఇక్కడ మోడల్ చూడండి ఒకసారి, ఇంత మంచి మోడల్ని చాలా అంటే చాలా బాగుంది చూడండి. బట్ ఎవరు కూడా మిస్ అవ్వద్దు. వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందా అని చెప్పి చాలామంది మేడమ్స్ నాకు మెసేజ్ చేశారు. బట్ వాళ్ళకి నేను చెప్తూ ఉన్నాను ఏంటంటే ఖచ్చితంగా వీళ్ళ దగ్గర కొరియర్ ఫెసిలిటీ అయితే ఉందండి. అది ఏంటి ఆ ప్రాసెస్ ఎలా అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే వాళ్ళతోటి ఇంటరాక్ట్ అయ్యి మీకు మీకు మాత్రం మీతోటి షేర్ చేస్తాను ఖచ్చితంగాను. బట్ మీరు వేరే వేరే ఊరుల్లో ఎక్కడన్నా ఉన్నా కూడా బట్ మీరు కొరియర్ చేసుకునే దానికి బట్ మీకు నచ్చి అంటే మీకు వాట్సాప్ ద్వారా మీకేమైనా ఇంకా మంచి మంచి మోడల్స్ ఏ అయినా కూడా కావాలి అన్నా కూడా మీకు పిక్స్ అన్నీ యాడ్ చేస్తారు. అలానే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. బట్ నేను అదంతా కూడా మీకు డీటెయిల్డ్గాను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మీతోటైతే షేర్ చేస్తాను.
నెక్స్ట్ ఇక్కడ ఇంకా బుట్టలు అయితే చూపిస్తున్నాను చూడండి. ఇవి ఎంత బాగున్నాయో చూడండి. బట్ ఇవి వెయిట్ కూడా మనకేంటంటే మ్యాక్సిమం ఇవి వచ్చేసి ఫోర్టీన్ గ్రామ్స్ నుంచి ఫి సిక్స్టీన్ గ్రామ్స్ లోపే ఉంటాయండి ఈ బుట్టలు మాత్రము. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇందులో వచ్చేసి మనకి స్టోన్ కూడా చాలా తక్కువ ఉంది. బట్ ఈ మాత్రం స్టోన్ లేకపోతే అసలు బుట్టలకి ఏమంటారు, అసలు లుక్కే ఉండవండి బుట్టలు. కాబట్టి చూడండి ఎంత బాగున్నాయో. బట్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి వైట్ కింద వచ్చేసి హ్యాంగింగ్ చూడండి, వైట్ ముత్యం లాగా వచ్చేసి వచ్చాయి. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. బట్ దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి గోల్డ్ వెయిట్ వచ్చేసి ఇందులో పదకొండున్నర అంటే ఇంచుమించు పన్నెండు గ్రాములు గోల్డ్ వెయిట్ ఉంది. అండ్ ఇక టూ గ్రామ్స్ త్రీ గ్రామ్స్ వచ్చేసి ఈ పూసల వెయిట్ అయితే పడుతుంది. బట్ అది వచ్చేసి మనకి చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. బట్ లక్ష్మీదేవి ఎంత బాగుందో, లక్ష్మీదేవి వచ్చేసి మనకి కింద బుట్ట చుట్టూ కూడా లక్ష్మీదేవి లాగా వచ్చేసింది. ఇవన్నీ కూడా ఇక్కడ నేను చూపించే ఐటమ్ అంతా కూడా నైన్ వన్ సిక్స్ ఐటమేనండి. కేడిఎం నైన్ వన్ సిక్స్ ఐటమే నేను చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక ఐటమ్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పులిగోర అండి. బట్ ఇది ఎవరో ఆర్డర్ ఇచ్చి చేయించుకొని ఉన్నారు. బట్ అదైతే చూపిస్తున్నాను. దాని వెయిట్ కూడా మనకి ఏంటంటే నైన్ గ్రామ్స్ ఉందండి. బట్ నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి ఒక నెక్ సెట్ అయితే చూపిస్తూ ఉన్నాను. బట్ ఇలా ఈ థ్రెడ్ జ్యువెలరీ మనకి చాలా ట్రెండింగ్లో ఉంది కదా. బట్ చాలామంది కూడా ఈ మధ్య కాలంలో ఇష్టపడుతూ ఉన్నారు. ఇలాగా చూ నెక్ మొత్తం ఏంటంటే థ్రెడ్ లాగా వచ్చేసి దానికి అక్కడక్కడ ఏంటంటే ఇక్కడ ఒక ఏమంటారు ఒక డ్రాప్ షేప్లో వచ్చేసి కింద ఒక ముత్యం లాగా హ్యాంగ్ అయ్యి చాలా అంటే చాలా బాగుందండి. బట్ దీంట్లో గోల్డ్ వెయిట్ కూడా ఏం తక్కువేం లేదు. బట్ ఏడు గ్రాములు ఇంచుమించు ఎనిమిది గ్రాములు వెయిట్ గోల్డ్ అయితే ఇందులో ఉందండి. కాకపోతే చూసేదానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ లుక్ వైజ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న జువెలరీ కలెక్షన్ కదా ఇదైతేను. ఇక్కడ నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి చిన్న పిల్లలకైతే చాలా బాగుంటుందండి. బట్ ముత్యాలు బీట్స్ లాగా వచ్చేసి కింద కొంచెం జస్ట్ ఒక ఫ్లవర్ బంచ్ లాగా వచ్చింది, పెండెంట్ లాగా. బట్ దీని వెయిట్ కూడా ఏంటంటే మనకి గ్రాము రెండు వందల మిల్లీగ్రాములు, same one gram two hundred మిల్లీగ్రాములు మాత్రమే దీని వెయిట్ అండి. బట్ ఇదేంటంటే చిన్నపిల్లలకి అండ్ ఫ్రాక్స్ మీద కానీ అలా వాటి మీదకి ఏంటంటే చాలా బాగా అనిపిస్తుంది. అండ్ మనకు కూడా చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్కి చాలా యూస్ఫుల్ అవుతుంది ఇదైతేను. బట్ ఇలాంటి ఇంకా మంచి మంచి కలెక్షన్ కావాలి అంటే, బట్ మీకు ఇంకా మీరు చూడాలి అనుకుంటే మాత్రం వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఐడి అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లీలా సిల్వర్ ప్యాలెస్ అని చెప్పేసి వాళ్ళ లింక్ ఐడి అయితే ఉంటుందండి. బట్ ఆ లింక్ను ఒకసారి మీరు టచ్ చేశారు అంటే వాళ్ళు పెట్టిన ప్రతి పో పోస్ట్ చేసిన ప్రతి వీడియో కూడా మీరైతే అందులో చూడొచ్చు. బట్ ఇంకా మంచి మంచి మోడల్స్, చాలా unique and trending models and bridal models ఇవన్నీ కూడా అందులో అయితే వాళ్ళు పేజ్లో ఉంటాయి. ఒకసారి చెక్ చేయండి. బట్ మీరు ఆర్డర్ ఇచ్చుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు అంటే ఎక్కువ టైం కూడా తీసుకోరు. బట్ చేసి వెంటనే మీకైతే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. బట్ ఆ డీటెయిల్స్ కూడా నేను ఇస్తానని చెప్పాను కదా మీకు. బట్ అలా కొరియర్ కూడా చేయించుకోవచ్చు. నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి అన్ని జుమ్కాస్ చూపిస్తున్నాను. బట్ ఇంతకు అంటే ఇంచుమించు ఒక ten years back, fifteen years back jhumkas కొంచెం అంటే డిఫరెంట్గా ఉండేవి. బట్ ఇప్పుడు వచ్చే జుమ్కాస్ అన్నీ కూడా ఏంటంటే కొంచెం లేటెస్ట్గా ట్రెండింగ్గా చాలా బాగా అనిపిస్తుంది. ఇలాంటి జుమ్కాసే నేను కూడా యూజ్ చేస్తూ ఉన్నాను డైలీ యూజ్కి, చాలా బాగా అనిపిస్తాయి. బట్ నా ఫేస్కి కూడా చాలా బాగా అనిపిస్తాయి ఈ జుమ్కాస్ అయితేను. బట్ నాకు పెళ్ళి కాకముందు నేను యూజ్ చేశాను. బట్ ఒక రౌండ్ బాల్ లాగా వచ్చేసి అలా ఉండే ఈ జుమ్కాసు. జుమ్కాస్ అంటే సేమ్ అలానే వచ్చేయి. బట్ ఇప్పుడు మాత్రం నిజంగా చాలా చాలా మంచి మంచి మోడల్స్లో ఎంత బాగా వస్తున్నాయో చూడండి, ఎంత అందంగా ఉన్నాయో. అది పిల్లలే కాదు పెద్దవాళ్ళు కానీ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా ఈ జుమ్కాస్ మోడల్స్ ఉంటే కొన్ని అంటే మీకు అవగాహన కోసం చూపిస్తున్నాను నేను ఇక్కడ. కమ్మలు కానీ ఇవన్నీ కూడా మనకి చాలా మంచి కలెక్షన్ అయితే వాళ్ళ దగ్గర ఉంటుంది అని చెప్పి చెప్పడ చూ చెప్పడానికే ఇవి చూపిస్తున్నాను మీకు. బట్ ఇలాంటి మంచి మంచి కలెక్షన్ అయితే వాళ్ళ దగ్గర చాలా అంటే చాలా ఉంటుందండి. ఒకసారి మీరు కావాలంటే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఐడి ఒకసారి చెక్ చేసుకోండి. బట్ మీకే నచ్చుతుంది అసలు నిజంగా ఇంత మంచి జువెలరీ కలెక్షన్ ఇంకెక్కడైనా మీకు ఏమంటారు దొరుకుతుందా అండి ఇప్పుడు ఉండే ట్రెండింగ్కు తగ్గట్టుగా. బట్ ఇవి ఇయర్ రింగ్స్ కానీ లేదా బ్రైడల్ సెట్స్ కానీ లేదా లేటెస్ట్ డిజైన్స్ కానీ ఇవన్నీ కూడా వెయిట్లెస్ జువెలరీ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర చాలా ఫేమస్ అండి. బట్ నిజంగా వీళ్ళ అడ్రస్ వచ్చేసి నేను క్లియర్గా చెప్తున్నాను, ఒకసారి వినండి. వీళ్ళ అడ్రస్ ఏంటంటే కా రుక్మిణి సిల్క్ రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డుకి ముందుకు వెళ్ళేసేసి కా దినేష్ బెనారసీ షాప్ ఉంటుంది కదా, ఆ బె బెనారసీ షాప్కి ఆపోజిట్లోనే ఉంటుందండి. బట్ ఆ వీధిని వచ్చేసి వాళ్ళు మండపాల వీధి అని అంటారు, లేదా జ్యువెలరీ కాంప్లెక్స్ అని కూడా అంటారు. బట్ ఆపో దినేష్ బెనారసీ షాప్కి ఆపోజిట్లోనే ఉంటుంది వీళ్ళ షాపు. మన నెల్లూరులో ఉండే వాళ్ళు కానీ లేదా చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానీ ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే డైరెక్ట్గా షాప్కే వచ్చి విజిట్ చేయండి. ఇంకా మంచి మంచి కలెక్షన్ చూపిస్తారు వాళ్ళు. బట్ వాళ్ళకున్న పేషెన్సీ బట్ ఇంకెవరికి లేదండి బాబు. నేను చాలా గోల్డ్ జ్యువెలరీ షాప్స్కి వెళ్ళా కానీ మనం ఏదైనా ఒక రెండు మూడు ఐటమ్స్ చూడాలి అంటే వాళ్ళు ఏంటంటే విసుక్కుంటారు. బట్ అలాంటిది వీళ్ళు మాత్రం అలా కాదండి. బట్ మనం వచ్చిన మనం వచ్చింది ఒక ఐటెం కోసం అయితే వాళ్ళు ఇంకొక నాలుగైదు ఐటమ్స్ చూపించి అందులో వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంటే అలా చూపించి వాళ్ళకి మనకి కూడా చాలా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. వాళ్ళు చూపించే విధానంలో నిజంగా అయితే తీసుకోవాలనిపిస్తుంది అండి. అలా ఉంటుంది వాళ్ళ రిసీవింగ్ కానీ వాళ్ళు చూపించే విధానం కానీ నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇవన్నీ కూడా ఏంటంటే అంటే ఎక్కువ హ్యాంగింగ్ వద్దు, జస్ట్ సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి మోడల్స్ అండి. ఇవన్నీ కూడా పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా కూడా యూస్ఫుల్ అవుతాయి. ఇందులో ఉండే కమ్మలన్నీ కూడాను చూడండి ఎంత బాగున్నాయో, ఎంత అందంగా ఉన్నాయో. ఇలాంటి ఐటమ్స్ అయితే వాళ్ళ దగ్గర బోలెడంత కలెక్షన్ అయితే ఉంటుందండి. బట్ ఒకసారి మీరు షాప్కి వచ్చి విజిట్ చేయండి, ఖచ్చితంగా మీకే తెలుస్తుంది. బట్ నేను చెప్పింది చాలా తక్కువ అని మీకే అనిపిస్తూ ఉంది. అండ్ మీకు ఎవరికైనా కన్ఫ్యూజ్ కానీ ఉంటే మాత్రం అడ్రస్ why wise కానీ ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి షాప్కి అయితే విజిట్ అవ్వండి. బట్ ఈ వీడియోని కూడా ఇంతటితోటైతే ఎండ్ చేసేస్తున్నాను. ఇందులో మీకు ఏ ఐటెం నచ్చిందో అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ కానీ అండ్ షేర్ కానీ లైక్ కానీ బట్ నాకు చాలా యూజ్ అవుతుంది. Bye, thank you so much.